కళ్ళకి కట్టేస్తాం అనమాట. ఇది బర్రె కదా, కళ్ళకి కట్టాల్సిన అవసరం లేదు, ఇట్నే తీసేయవచ్చు మనము. ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది కదా, తెల్లగా వస్తున్నాక అంటే ఇప్పుడు చూడు తమ్మి, ఈ పౌడర్ పూసుకున్నాక తెల్లగా బర్రె పాలకి వస్తామని ఒక వీడియో వైరల్ అయింది కదా. అవి పాలను చూసే ముందల్నే బర్రె దూడకు బొచ్చు ఉడుతుంది పాలు లేక. చాలే, బర్రె దూడకు కూడా పాలు వండిద్దాం. చూద్దాం పాపం. పోమ్మ పో, ఒక పక్కల అట్నే ఉంచినలే. ఎప్పుడు చూసినా బర్రె పాలు వీడియో తీయక్క, బర్రె పాలు పిండక్క, బర్రె పాలు వీడియో తీయక్క అని అంటారు. ఆ బర్రె ఏమంటారు, ఈనిందా, ఆ బర్రె కడుతుందా, అసలు ఆ బర్రె కాడ పాలునే ఏం చూడరా, అస్తమానం వీడియోస్ పెడుతూనే ఉంటారు, కామెంట్లు పెడుతుంటారు. ఫ్రెండ్స్ మీరు అట్లా ఎట్లా పెడతారు చెప్పండి. మా బర్రె ఎండిపోయి కూడా అప్పట్లో చాలా రోజులు అంటే మళ్ళీ బర్రె ఈనినప్పుడు ఇప్పుడు తీసి మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెడుతున్నా మీకు, అది సారీ పాలు పెడుతున్నా తీసి. అంటే పొద్దు పోతుంది కదా, ఇంకా టీ తాగాలి అంటున్నారు అందరూ, అందుకు మాటలు తడబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి మీకు, బర్రె అస్తమానం పాలు ఇవ్వదు, ఒకసారి ఈంతది, ఒకసారి బర్రె పాలు ఉండవో ఉండవో, ఉంటాయో ఉండవో అది మీరు కూడా చూసుకోండి. ఎందుకు అస్తమానం బర్రె పాలు వీడియో పెట్టక్క పెట్టక్క అని అంటుంటారు. సరేనా, బాయ్.